బ్రేకింగ్లో చూస్తున్నాం. ఎమ్మెల్యే క్వార్టర్స్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో దళిత ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్కు జరిగిన అవమానంపై ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, శామ్యూల్, లక్ష్మీకాంత్, కాలే యాదయ్యలు చర్చించారు. ఇప్పటికే మంత్రి పొన్నం, అడ్లూరి లక్ష్మణ్లతో మాట్లాడామని, సమస్య సద్దు మణిగిందని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. రేపు మరోసారి ఇద్దరు మంత్రులను పిలిచి మాట్లాడుతున్నట్లు చెప్పారు టీపీసీసీ చీఫ్. ఎమ్మెల్యే క్వార్టర్స్లో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో దళిత ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి జరిగిన అవమానంపై ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, శామ్యూల్, లక్ష్మీకాంత్, కాలే యాదయ్యలు చర్చించారు. ఇప్పటికే మంత్రి పొన్నం, అడ్లూరిలతో మాట్లాడానని, సమస్య సద్దుమణిగిందని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. రేపు మరోసారి ఇద్దరు మంత్రులను పిలిచి మాట్లాడుతున్నట్లు చెప్పారు టీపీసీసీ చీఫ్. ఎమ్మెల్యే క్వార్టర్స్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో దళిత ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్కి జరిగిన అవమానంపై ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, శామ్యూల్, లక్ష్మీకాంత్, కాలే యాదయ్యలు చర్చించారు. ఇప్పటికే మంత్రి పొన్నం, అడ్లూరిలతో మాట్లాడామని, సమస్య సద్దు మణిగిందని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. రేపు మరోసారి ఇద్దరు మంత్రులను పిలిచి మాట్లాడుతున్నట్లు చెప్పారు టీపీసీసీ చీఫ్. మరింత సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ రాజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజు, యాక్చువల్గా ఇష్యూ ఎంతవరకు వచ్చింది? మహేష్ కుమార్ గౌడ్ ఏం చెప్పారు?
రైట్ రమణ, తెలంగాణ రాష్ట్ర సర్కారులోని మంత్రివర్గ సహచరుల మధ్య అభిప్రాయ భేదాలు, మరోవైపు గ్యాప్ స్పష్టమవుతా ఉంది. ప్రధానంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇటీవల నిన్న చేసినటువంటి కామెంట్స్, మీడియా ముందు పత్రికా సమావేశం నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ఈ పత్రికా సమావేశానికి సంబంధించి మంత్రి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ కొంత ఆలస్యంగా అటెండ్, ఆయన తన నియోజకవర్గమైనటువంటి ధర్మపురి నుంచి ఆయన మధ్యాహ్నమే బయలుదేరారు. అయితే ఈ యొక్క పత్రికా సమావేశానికి ఆయన రీచ్ కాలేకపోయారు. అయితే ఈ నేపథ్యంలో కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ చేసినటువంటి కామెంట్స్ పత్రికా సమావేశం ప్రారంభం కాకముందుకే అటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను ఉద్దేశిస్తూ kcr అనేటటువంటి ప్రచారం అయితే అటు సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా దీనిపైన అడ్లూరి లక్ష్మణ్ కూడా స్పందించారు. దళిత మంత్రిని కాబట్టి ఇటువంటి అగౌరవపరుస్తూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు అనేది కూడా ఆయన ఆవేదన చెందినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా దీనిపైన ఇప్పటికే మీనాక్షి నటరాజన్కు లేఖ రాయడం జరిగింది అనేది కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చెప్పినటువంటి పరిస్థితి అయితే ఈ అటు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వర్సెస్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్గా నడిచినటువంటి వివాదం కాస్త రాష్ట్ర నాయకత్వం దృష్టికి చేరింది. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కోర్టుకు చేరింది. అయితే ఆయన కూడా ఇద్దరిని కొంత సముదాయించేటటువంటి ప్రయత్నం చేశారు. ఇరువురితో కూడా ఫోన్లో మాట్లాడి సంప్రదింపులు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. మరోవైపు పొన్నం ప్రభాకర్ గౌడ్ కూడా తను చేసినటువంటి కామెంట్స్ తనను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను ఉద్దేశించినవి కావు అనేటటువంటిది ఆయన సంజాయించుకునేటటువంటి ప్రయత్నం చేశారు. మరోవైపు అటు అడ్లూరి లక్ష్మణ్తో ఫోన్లో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసినప్పటికీ ఆయన లైన్లోకి రాలేదు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మరింత ఆవేదన చెందుతూ కూడా ఒక వీడియో విడుదల చేశారు. తన కేవలం అటు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రిని కాబట్టి ఈ విధంగా అవమానపరుస్తూ ఉన్నారు అనేది కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక సామాన్య కార్యకర్తగా ఎదిగినటువంటి నేతను, అంతేకాకుండా కార్యకర్త నుంచి మొదలై మంత్రిగా ఎదిగినటువంటి తనపైన ఈ విధంగా అవమానకరంగా వ్యాఖ్యానించడం ఎంతవరకు సబబు అంటూ కూడా ఆయన అసహనం వ్యక్తం చేస్తూ అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అది తీవ్రమైన, అంటే తనకు ఒక్కడికే కాదు, ఇది యావత్ దళిత సమాజానికి జరిగినటువంటి అవమానంగా భావించాలి అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే. పొన్నం ప్రభాకర్ గౌడ్ ఇటువంటి కామెంట్స్ చేసిన నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి మరో దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి వివేక్ వెంకటస్వామి ఉన్నారు. ఆయన కూడా ఎటువంటి అబ్జెక్షన్ చెప్పలేదు. ఈ విధమైనటువంటి కామెంట్ సరైంది కాదు అని కూడా అబ్జెక్షన్ చెప్పలేదు అనేటటువంటి కామెంట్స్ కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ వీడియోను స్పష్టంగా గమనిస్తే గనక మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎంతగా ఆవేదన చెందారనేది కూడా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఒక డెడ్ లైన్ విధించారు. పొన్నం ప్రభాకర్ గౌడ్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఆయన వివరణ ఇవ్వకపోతే, క్షమాపణలు బేషరతుగా క్షమాపణలు చెప్పకపోతే గనక ఇతర అంటే మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ని అనలేదు, ఆ ఇతరులను ఎవరినో అన్నాను అని తప్పించుకునేటటువంటి ధోరణి కూడా అవలంబిస్తే గనక ఎట్టి పరిస్థితుల్లో అగ్రనేతలైనటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో పాటుగానే ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేకు సైతం ఆయనను లేఖలు రాస్తాననేటటువంటి స్టాండ్ కూడా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అటు ఎమ్మెల్యే క్వార్టర్స్లో దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు సైతం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కొద్దిసేపటి క్రితం భేటీ అయ్యారు. మహేష్ కుమార్ గౌడ్తో పాటు మహేష్ కుమార్ గౌడ్ని ఈ యొక్క అవమానం జరిగినటువంటి ఘటనకు సంబంధించి కూడా వారు ఫిర్యాదు చేసేందుకు కూడా వచ్చిన నేపథ్యంలో కూడా ఇరువురు మంత్రులతో నేను చర్చించడం జరిగింది, తాను చర్చించడం జరిగింది. అయితే కొంత సద్దుమణిగేటటువంటి సిచ్యువేషన్లో ఉంది, ఏ ఒక్కరు కూడా జోక్యం చేసుకోవద్దు అనేటటువంటి వారికి తెలియజెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క అంటే మంత్రి దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి, ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ పైన చేసినటువంటి కామెంట్స్ పైన పిసిసి చీఫ్ దృష్టికి తీసుకువెళ్లేందుకు కూడా అటు ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు వేముల వీరేశంతో పాటుగానే కాలే యాదయ్య, కవ్వంపల్లి సత్యనారాయణ, తోట లక్ష్మీకాంతారావు వీరందరూ కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్కు చేరుకున్నారు. మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి కూడా తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపైన కూడా మరోసారి ఇరువురు మంత్రులను కూడా మంత్రులతో రేపు మరోసారి చర్చించి వారి యొక్క వివాదాన్ని సద్దుమణిగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను, మీరు ఎవరు జోక్యం చేసుకోవద్దు అనేది కూడా చెప్పినట్లు తెలుస్తూ ఉంది. మరోవైపు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అటు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ చేసినటువంటి కామెంట్స్కు ఆయన ఒక డెడ్ లైన్ విధించారు. రేపటిలోగా క్షమాపణలు చెప్పకపోతే గనక దళిత సామాజిక వర్గానికి అదేవిధంగా ఆయనను ఒక అనరానే వడ్ అనడం పట్ల కూడా తీవ్రమైనటువంటి ఆక్షేపం తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఆయన క్షమాపణలు చెప్పకుండా తప్పించుకునేటటువంటి ధోరణి అవలంబిస్తే గనక అటు జాతీయ నాయకత్వానికి సైతం లేఖలు రాస్తాను. మరోవైపు ఇప్పటికే ఇది ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా లేఖ రాశాను, పంపడం జరిగింది. ఆ జాతీయ నాయకత్వానికి సైతం ఇటువంటి లేఖలు పంపుతాను అనేటటువంటి డెడ్ లైన్ కూడా విధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జోక్యం చేసుకోవడం ద్వారా ఈ యొక్క వివాదం సద్దుమణుగుతుందా, లేదంటే ఆ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య సయోధ్య కుదురుతుందా, లేదంటే ఆ ఇరువురు మంత్రులు కూడా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వారే, మరోవైపు వారి మధ్యనే ఇటువంటి కామెంట్స్ చేసుకునేటటువంటి స్థాయికి చెలరేగడం పట్ల కూడా వివాదం నేతల మధ్య, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల మధ్య ఉన్నటువంటి సమన్వయం, అదే సఖ్యత కూడా ప్రతిబింబంగా చూడాలి అనేటటువంటి చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జోరందుకుంటున్న నేపథ్యంలో కూడా తామంతా కలిసే ఉన్నామా అనేటటువంటి సందేశాన్ని ఇస్తారా, లేదంటే చిలికి చిలికి గాలివానగా మారేటటువంటి ఈ యొక్క వివాదం ముదురుతుందా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరమైతే ఉంది. రేపు పిసిసి చీఫ్తో మహేష్ కుమార్ గౌడ్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో మంత్రి అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్లు ఇరువురు విడివిడిగా భేటీ అవుతారా లేదంటే కలిసి భేటీ అవుతారా అనేది అయితే కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది.
Yes,
Ramana.
thank you Raju. Short break తీసుకుందాం.
మీ అబ్రాడ్ ఎడ్యుకేషన్ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకునే గొప్ప అవకాశం నార్త్ 24 లోన్స్ ద్వారా మీకు కావాల్సినంత ఎడ్యుకేషన్ లోన్ 24 అవర్స్ లో వచ్చేస్తుంది. Not only education loans, personal loans, business loans మరియు ప్రాజెక్ట్ ఫండింగ్ లోన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇప్పుడే కాల్ చేసి లోన్ పొందండి. ఫోన్ 8977533575.
అంతర్జాతీయ వేదికలపై ఎన్నో వింతలు, మరెన్నో విశేషాలు, సమస్యలెన్నున్నా, సంక్షోభాలు ఎన్ని వచ్చినా, దేశాధినేతల వ్యూహాలు, పొరుగు దేశాల సంబంధాలు, అండమాన్ నుంచి ఆఫ్రికా వరకు, అరేబియా నుంచి సైబీరియా వరకు, అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు అంతర్జాతీయ వార్తల సమాహారం వరల్డ్ 360 మీ రాజ్ న్యూస్లో ప్రతిరోజు సాయంత్రం 5:30.
బ్రేకింగ్లో చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. హైకోర్టులో వాదనలు వినిపించాల్సిందిగా అభిషేక్ సింఘ్వీని cmrevanth reddy ఫోన్లో కోరారు. హైదరాబాద్కు వచ్చి ప్రత్యేకంగా వాదనలు వినిపించాలని డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు స్వయంగా కలిసి విజ్ఞప్తి చేశారు. అయితే రాత్రి 7 గంటలకు మినిస్టర్ క్వార్టర్స్లో బీసీ ముఖ్య నాయకులు సమావేశం కానున్నారు. బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయాన్ని బ్రేకింగ్లో చూస్తున్నాం. హైకోర్టులో వాదనలు వినిపించాల్సిందిగా అభిషేక్ సింఘ్వీని cmrevanth reddy ఫోన్లో కోరారు. హైదరాబాద్కు వచ్చి ప్రత్యేకంగా వాదనలు వినిపించాలని డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు స్వయంగా కలిసి విజ్ఞప్తి చేశారు. అయితే రాత్రి 7 గంటలకు మినిస్టర్ క్వార్టర్స్లో బీసీ ముఖ్య నాయకులు సమావేశం కానున్నారు. మొత్తానికి బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. హైకోర్టులో వాదనలు వినిపించాల్సిందిగా అభిషేక్ సింఘ్వీని cmrevanth reddy ఫోన్లో కోరారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రాజిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. రాజిరెడ్డి, ఓవరాల్గా రిజర్వేషన్ల అంశం ముదిరి పాకాన పడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. cmrevanth reddy అభిషేక్ సింఘ్వీకి ఫోన్ చేయడం కావచ్చు, అలాగే ఆయన రిక్వెస్ట్ చేయడం కావచ్చు, ఇలాంటి వ్యవహారాలను చూస్తుంటే ఏం జరగబోతోంది రేపు, ఏమిటి సిచ్యువేషన్?
అయితే నిన్న సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సుప్రీంకోర్టులో విచారణ జరిగినటువంటి నేపథ్యంలో హైకోర్టులో ఈ కేసు ఉండగా మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారనేది కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ యొక్క నేపథ్యంలో మళ్ళీ హైకోర్టులో రేపు విచారణ ఉన్న నేపథ్యంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అభిషేక్ సంఘ్వీకి ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. దీన్ని బలంగా వాదించాలి, బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, మొదటి నుంచి బీసీలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కామారెడ్డి డిక్లరేషన్ దగ్గర నుంచి మేము ఏదైతే హామీ ఇచ్చామో బీసీలకు జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్ ఇస్తామని, 42% రిజర్వేషన్ ఇస్తామని కూడా హామీ ఇచ్చాము. ఆ హామీకి కట్టుబడే కాంగ్రెస్ ముందడుగు వేస్తుంది. అందులో భాగంగానే అసెంబ్లీలో తీర్మానాలు చేశాం. అసెంబ్లీ తీర్మానం సందర్భంగా కూడా ఇప్పటికే అసెంబ్లీలో ఉన్నటువంటి అటు ఎమ్మెల్యేలు కానీ అటు శాసన మండలిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కానీ ఆమోదం తెలిపారు. బిల్లులు అయ్యాయి. బిల్లులను అటు గవర్నర్ దగ్గరకు పంపించారు, రాష్ట్రపతి దగ్గరకు పంపించారు. అయితే గవర్నర్ ఆమోదం తెలపలే, రాష్ట్రపతి ఆమోదం తెలపలే. అదేవిధంగా ఈ మళ్ళీ కూడా స్పెషల్ సెషన్ పెట్టేసి ఈ 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలనేది కూడా తీర్మానం చేశారు. ఈ యొక్క తీర్మానం కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకగ్రీవ ఆమోదం తెలిపారు. మళ్ళీ కూడా గవర్నర్ దగ్గరకు పంపించారు. దీనికి బిల్లుకు మోక్షం పల్లె. ఈ యొక్క నేపథ్యంలో ఇక ప్రభుత్వం ఏమి చేయలేక ఇక జీవో నెంబర్ 9 తీసుకొచ్చింది. ఇక బీసీలకు 42% ఇస్తామని కూడా చెప్పేది. అంతలోనే ఎన్నికల కమిషన్ కూడా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇదంతా కూడా ప్రక్రియ 42%తో ఎన్నికల కమిషన్ కూడా వెళ్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక 42% రాజ్యాంగ విరుద్ధం, ఇది చెల్లదు అనేది కూడా ఇటు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి దరిమిల లంచ్ మోషన్ మొదటగానే వేశారు. ఆ 6 గంటల వ్యవధిలోనే లంచ్ మోషన్ వేసిన సమయంలో విచారణ జరిపి 8వ తారీఖు నాడు పోస్ట్ పోన్ చేసింది. ఇక రేపు 8వ తారీఖు రేపు విచారణ జరగాలి. ఈ విచారణలో వాదనలు బలంగా వినిపించాలి అనేది కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే చెప్పడం జరిగింది అడ్వకేట్లకి. అంతేకాకుండా నిన్న సుప్రీంకోర్టు కూడా ఏకంగా డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి కూడా వెళ్ళి అక్కడ న్యాయ నిపుణులతో, న్యాయ కోవిదులతో చర్చించారు. ఇక ఇప్పుడు కూడా సాయంత్రం 7 గంటలకు మినిస్టర్ క్వార్టర్స్లో బీసీకి సంబంధించి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు అంతా కూడా భేటీ కాబోతున్నారు. అంటే రేపు జరగబోయేటువంటి ఏదైతే విచారణ ఉందో అది కీలకంగా కాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి బంతి హైకోర్టులోకి వచ్చింది. హైకోర్టులో దీన్ని రేపు ఏ రకంగా తేల్చబోతున్నారు అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకంటే రమణబాబు 9th అంటే ఎల్లుండి 9వ తారీఖు నుంచి నోటిఫికేషన్ విడుదలైతే నామినేషన్లు వేసుకోవచ్చు. అయితే రేపటి దాంతో బౌతల్యం ముడిపడి ఉంది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో పోటీ చేసే ఆశావాహులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అసలు ఏమవుతుంది, ఈ హైకోర్టులో ఎలాంటి తీర్పు ఇస్తుంది, రేపు ఉంటాయా ఉండయా ఎలక్షన్స్ అనేది కూడా ఒక స్పష్టత.
Yes,
అంటే ఈ 42% రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అది అమలు అవుతాయా అమలు కావా అనేది కూడా రేపు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అభిషేక్ సంఘవికి ఫోన్ చేసి బలమైనటువంటి వాదనలు వినిపించాలనేది కూడా కోరినట్టు సమాచారం.
yes, thank you Rajireddy. బ్రేకింగ్లో చూస్తున్నాం. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో సిపిఐ నాయకుల బృందం భేటీ అయింది. స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై నాయకులు చర్చించారు. ఈ సందర్భంగా సిపిఐతో మైత్రి కొనసాగుతుందని కాంగ్రెస్ స్పష్టం చేసింది. జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్యేలతో కలిసి సీట్ల సర్దుబాటు చేసుకోవాలంటూ నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ నాయకులు పల్లా వెంకటరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఏపీలో కల్తీ మద్యం కేసుపై వైసీపీ అధినేత జగన్ ఘాటుగా స్పందించారు. సీఎం chandrababu ఆయన మాఫియాకే మద్యం దుకాణాలు అప్పగించారని అన్నారు. కల్తీ మద్యం ద్వారా వచ్చిన సొమ్మును ఎమ్మెల్యేలు, పోలీసులు, పెదబాబు, చిన్నబాబు పంచుకున్నారని ఆరోపించారు. ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ వాళ్లను లూఠీ చేస్తున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రికి పాలన మీద ధ్యాస లేదని అన్నారు. chandrababu ఆధ్వర్యంలో రాక్షస పాలన నడుస్తోందని, విచ్చలవిడిగా అవినీతి జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆదాయాలు పక్కదావ బట్టి ఏకంగా chandrababu నాయుడు గారు, ఆయన కొడుకు, ఆయనకు సంబంధించిన బెనామీలు, ఆయనకు సంబంధించిన మనుషులు వాళ్ళ జోబీలేకి ఆదాయాలు పోతా ఉన్నాయి. దోచుకో, పంచుకో, తినుకో అన్నది ప్రస్ఫుటంగా కూడా కనిపిస్తూ ఉంది. లిక్కర్ ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. విచ్చల విడిగా ఈరోజు మాఫియా కనపడతా ఉంది. అసలు లిక్కర్ అనేది ఏ స్థాయిలోకి తీసుకొని పోయినారు అని అంటే ఒకసారి చూస్తే ఒక మాఫియా తరహాలో టోటల్గా గవర్నమెంట్ దుకాణాలన్నీ పూర్తిగా తీసేసినారు. chandrababu నాయుడు ఆయనకు సంబంధించిన మాఫియాకు సంబంధించిన ప్రైవేట్ దుకాణాలను పిక్చర్లోకి తీసుకొచ్చేసినారు. ఈ లిక్కర్కి సంబంధించి వీళ్ళకి సంబంధించిన ఎవరైతే డిస్టరీ వాళ్ళు వీళ్ళకి బాగా డబ్బులు ఇస్తారో వాళ్ళకి సంబంధించి ఆర్డర్లు మాత్రం ప్లేస్ చేసే విధంగా ఈ ప్రైవేట్ షాపులు, వీళ్ళ మాఫియా షాపులు ఎవరికైతే ఇండెంట్లు ప్లేస్ చేస్తాయో వీళ్ళకి కావాల్సిన డిస్టరీ వాళ్ళకి వీళ్ళే ఇండెంట్లు ప్లేస్ చేసి వాళ్ళకు సంబంధించిన సరుకు మాత్రమే అక్కడ అందుబాటులో ఉండేట్టుగా కూడా తీసుకొస్తా ఉన్నారు. వీళ్ళ డబ్బు ఆశ అన్నది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అని అంటే చివరికి ప్రజలు ఏమి తాగినా పర్వాలేదు, ప్రజలు చనిపోయినా పర్వాలేదు, మా జోబీలలో డబ్బులు ఇంకా ఎక్కువ రావాలి అన్న తలంపులే మోస్ట్ డేంజరస్ పరిస్థితి. chandrababu నాయుడు గారి పరిపాలనలో ఈరోజు రాక్షస యుగం నడుస్తూ ఉంది. భయభ్రాంతులు చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు పోలీసులు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సిన
వైసీపీ అధినేత జగన్కు మంత్రి నారా లోకేష్ కౌంటర్ ఇచ్చారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. జగన్ చేసిన ఆరోపణలను తిప్పికొడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని పలు ఘటనలను ఆయన గుర్తు చేశారు. కల్తీ మద్యాన్ని పట్టుకుంది, నిందితుల్ని అరెస్ట్ చేయించింది తమ ప్రభుత్వమే అని లోకేష్ స్పష్టం చేశారు. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో టీడీపీ నేతలు ఉన్నప్పటికీ వారిపై కఠిన చర్యలు తీసుకున్నామని తెలిపారు. నిందితుల్లో ఇద్దరు తమ పార్టీకి చెందిన వారు కాగా వారిని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేశామని పేర్కొన్నారు. కానీ జగన్ తన 5 ఏళ్ల పాలనలో ఏం చేశారో మర్చిపోయి ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు.
కేంద్ర కేబినెట్ తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించి బ్రేకింగ్లో చూస్తున్నాం. 4 రైల్వే ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. భుసావల్, వార్దా, గోండియా, డోంగర్గఢ్, వడోదర, రత్లాం, ఇటార్సీ, భోపాల్ మార్గాల్లో 4వ లైన్ నిర్మాణానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే ఇప్పుడు హైదరాబాద్లో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఈరోజు ఉదయం నుంచి వాతావరణం కాస్త ప్రశాంతంగా ఉన్నా ఒక్కసారిగా కుంభవృష్టి కురుస్తోంది. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. బర్కత్పుర, నల్లకుంట, హిమాయత్ నగర్, కోఠి, కాచిగూడల్లో భారీ వర్షం కురుస్తోంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.